మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ముందుగా నమస్కారం ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు, ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. ఇక్కడ చింతపండు ఈ విధంగా మనకు తయారు కావాలంటే దీని ప్రాసెస్ చాలా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, దీన్ని ఏ విధంగా తయారు చేస్తారో చూపిస్తాను. ఇది నారజీరని పండు ఫ్రెండ్స్. చూడండి, నారజీరంది ఈ విధంగా ఎండ కోసుకొని నార జీరుకొని ఇట్లా ఎండకైతే ఆరబోసుకోవాలి.
దానంతో.
ఎండకు ఆరబోసుకున్న తర్వాత ఈ విధంగా నార జీరుతున్నారు చూడండి. ఈ విధంగా నార జీరుకొని, నార జీరుకున్న తర్వాత పండును మాత్రం అట్లా ఎండకు ఆరబోసుకుంటే అది ఎండిన తర్వాత మరి మళ్ళీ దాన్ని నీడకు ఆరబెట్టుకొని దీన్ని కొట్టడం అయితే జరుగుతుంది.
ఇంకున్నదా పండు ఆడ?
ఈ విధంగా మొత్తం ఆరబోసుకోవాలి.
అనుమానం.
ఇక్కడ తీస్తున్నారు, చూస్తున్నారు కదా, ఇదంతా నారజీరి ఎండ కోసిన పండు. ఈ విధంగా ఇక్కడ ఈ విధంగా గూటం ఒక కర్ర సహాయంతో గూటంతో రాయి బండ మీద పెట్టి దాని పిక్కలు అయితే ఈ విధంగా తీస్తున్నారు.